ఇవాళ భారీ వర్షాలు కురవడం జరిగింది. అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలో కూడా మనకు 2 రోజుల క్రితం భారీగా వర్షాలు కురవడం జరిగింది. ఆ భారీ వర్షాల కారణంగా మనం అన్ని ఏరియాలో ఉన్నటువంటి మనం టైం టు టైం ప్రికాషన్స్ తీసుకొని వాటర్ స్టాగ్నేట్ కాకుండా అన్ని రకాలుగా ఎక్కడైనా అవసరం పడితే ఆ కాలువ తీయడం, కచ్చ కాలువ తీయడం, అట్లాంటి యాక్టివిటీ తీసుకోవడం జరిగింది. మనకున్న చెరువు, కొత్త చెరువులో మనకు డౌన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి కాలనీస్ అంటే చెరువు ఫుల్ అయిపోతే మనకు ఆ వాటర్ ఏదైతే ఫ్లో అవుతుందో డౌన్ స్ట్రీమ్కి, ఆ వాటర్ ఫ్లో చేయడానికి ఆ నెక్స్ట్ దానికి చైన్ లింక్ ఉన్నటువంటి చెరువులో పోవడానికి మనకు ఉన్నటువంటి ఆ కెనాల్స్ ద్వారా మనం చేయడానికి మన అన్ని ప్రికాషన్స్ తీసుకోవడము. తర్వాత ఇప్పుడు వాటర్ వర్షం కొంచెం తగ్గింది కాబట్టి మనం ఎక్కడైనా కాలనీ చుట్టూ ఎక్కడైనా స్టాగ్నెంట్ వాటర్ ఉంటే ఆ స్టాగ్నెంట్ వాటర్ ఉండకుండా అన్ని రకాలుగా దాని మీద ఫోకస్ పెట్టి ఎక్కడ కూడా స్టాగ్నెట్ కాకుండా వాటర్ మళ్ళీ ఇమీడియట్గా డిశ్చార్జ్ చేసుకుంటా ఇక్కడ కాలనీ వాసులతో చర్చించి ఇక్కడ సమస్యలు ఉన్నాయా లేదా తెలుసుకొని ఇక్కడ మళ్ళీ రానున్న రోజుల్లో వర్షాలు తగ్గిన తర్వాత కూడా సీజనల్ డిజీజెస్ రాకుండా అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడానికి బ్లీచింగ్ పౌడర్ చల్లడం కానీ స్ప్రే చేయడం కానీ ఇవన్నీ ప్రికాషనరీ మెజర్స్గా. అదేవిధంగా ఇక్కడ చాలా ఈ శ్రీనగర్ కాలనీ, శాంతినగర్ కాలనీలో చాలా రకంగా ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ ఉండడం గుర్తించడం జరిగింది. ఈ ఓపెన్ ప్లాట్స్ వాళ్ళందరికీ కూడా తప్పకుండా మనం ఈ త్వరలో నోటీసెస్ పంపించి ఆ ఓపెన్ ప్లాట్ ఉన్న ద్వారా మనం ఇక్కడ వాళ్ళ ఓపెన్ ప్లాట్స్ అన్నీ క్లీన్ చేపించడం, పిచ్చి మొక్కలు అవన్నీ బుషెస్, వీడ్స్ అన్నీ ఇవన్నీ క్లీన్ చేపిస్తే మనకు ఇక్కడ పరిసరాలంతా నీట్గా ఉండడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మనము పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ రాకుండా, సీజనల్ డిజీజెస్ రాకుండా, డెంగ్యూ, మలేరియా ఇటువంటి సీజనల్ డిజీజెస్ నుంచి మనం ప్రజలను కాపాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా ఈ విషయాన్ని గమనించి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాటర్ స్టాగ్నెంట్ ఏరియాస్ ఉంటే ఇమీడియట్గా డ్రై డే పాటించి ఎవ్రీ ఫ్రైడే, ఎవ్రీ ట్యూస్డే మన స్టాఫ్ వచ్చి డ్రై డే పాటించడం జరుగుతుంది. ప్రతి ఏరియాలో ఉన్న హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మన స్టాఫ్, మెప్మా వాళ్ళు, అంగన్వాడీ వాళ్ళు అందరూ కలిసి ఒక టీం వర్క్గా ఇట్లా చేస్తున్నాం జరుగుతుంది. కాబట్టి దీనిలో ముఖ్యంగా ప్రజలు కూడా దీని మీద అవగాహన ఉండి వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వాళ్ళ ఇండ్లలో ఎక్కడెక్కడైతే లోపల ఇంట్లో ఎక్కడైనా నీళ్లు వాటర్ ఉంటే పూల తోటలో కానీ, ఎయిర్ కూలర్స్లో కానీ, ఇక్కడ టైర్స్లో, ఓల్డ్ టైర్స్లో కానీ, మన కంటైనర్స్లో కానీ ఎట్లాంటి ఎక్కడైనా వాటర్ స్టాగ్నేట్ అయి ఉంటే ఇమీడియట్గా మీరు దాన్ని పారబోసి, ఎందుకంటే మస్కిటో బ్రీడింగ్కి జస్ట్ ఒక 1 వీక్ అయిపోగానే అక్కడ ఎగ్స్ పెట్టడము, తర్వాత లార్వా ఫామ్ చేయడము ఇట్లాంటివి జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే మనం ఎవ్రీ వీక్ ఈ యాక్టివిటీ చేసుకుంటే మనం సీజనల్ డిజీజెస్ రాకుండా మనం మనల్ని కాపాడుకోవడం. చిన్న పిల్లలు ముఖ్యంగా ఈ డిజీజెస్కి తొందరగా వాళ్ళకు ఇమ్యూన్ సిస్టమ్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకు దాని మీద ఈ సీజనల్ డిజీజెస్కి బారి పడే అవకాశం ఉంటుంది.
కొంచెం కిందికి వెళ్ళి పోతాయి.
కాబట్టి ఈ ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించగలరని చెప్పేసి మున్సిపాలిటీ నుంచి కూడా అన్ని రకాలుగా మీకు అందరికీ సహకారం ఉంటుంది.
అక్కడ కూడా పైపులు తీసి, ఆ పాత పైపులు తీసి ఇటు పోతాయి.